మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో BC సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతిని ఘనంగా జరుపుకున్నారు. స్థానిక బస్టాండ్ కూడలి వద్ద గల జ్యోతిరావు పూలే విగ్రహానికి జై మల్లికార్జునుడు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే గ్రామ పంచాయతీ వద్ద సర్పంచ్ శాఖ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎనలేని సేవలు అందించిన జ్యోతిరావు పూలే చిరస్మరణీయుడని అబ్బిరాజు మాస్టర్ పేర్కొన్నారు. ఇక ఆనాడు హిందూ సమాజంలో పునః సాంఘిక దురాచారాలు నిర్మూలనకు విశేష కృషి చేశారన్నారు. ఆనాటి మహిళలు గడప దాటి బయటకు రాలేని స్థితిలో స్త్రీలకు విద్యావకాశాన్ని కల్పించిన పూలే గొప్ప సంఘ సంస్కర్త అని కొనియాడారు. ఇక ఈ కార్యక్రమంలో నవోదయకు ఎంపికైన సిహెచ్ గౌతమ్ అనే విద్యార్థిని సత్కరించారు. BC సంఘ నాయకులు కొప్పిశెట్టి వాసు, కె సురేష్ చంద్రరావు, మాజీ ఎంపీపీ కె రాంబాబు, ఎంపీటీసీలు ఇక శీలం భాస్కర్రావు, సోనియా, వైస్ ప్రెసిడెంట్ బొక్క రాంబాబు, ఎన్ రామ్జీ, ఇక పువ్వుల చిట్టిబాబు, ఎం ప్రసాద్, కట్ట మురళి, సంపత్రావు, ఎం శివ, శివకుమార్ అధిక సంఖ్యలో BC నాయకులు పాల్గొన్నారు.
అందరూ ఆశీర్వదించినందుకు BC సంక్షేమ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అర్పిస్తున్నారు. తర్వాత మరి గౌరవ సర్పంచ్ గారు సాగర్ శ్రీనివాస్ గారు, మరి అలాగే గౌరవ రిటైర్డ్ ఎంప్లాయ్ మన కడల వెంకటరమణ గారు, అలాగే మన మాధవ్. అది ఇది కల్పించేయండి. వేస్తాను, పట్టుకోండి. ఇంకా పుస్తకం ఏమో తెప్పించండి. జోహార్, జోహార్. జోహార్, జోహార్. జోహార్, జోహార్. అలాగే గౌరవ రామ్జీ గారు, చిట్టిబాబు గారు, గౌరేష్ గారు, రామ్జీ గారు, మేఘ ప్రసాద్ గారు, చిన్న గారు, రండి దండలు.
జయంతి జరుపుకుంటున్నాము. చాలా శుభదినం ఈరోజు. అంబేద్కర్ కంటే ముందుగా మన పూలే గారు దళిత వర్గాలు అంటే, దళితులు అంటే బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని కైవసం చేసుకోక పూర్వం అంతా కూడా చతుర్వర్ణ వ్యవస్థ ఉండేది.
ఆర్య వైశ్య క్షత్రియ శూద్ర. శూద్ర అంటే ఈ మూడు కులాలు కాని వారందరూ కూడా శూద్రులే 1800 సంవత్సరం వరకు కూడా. బ్రిటిష్ వారు మన దేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించారు 1600లో. తర్వాత రాజ్యం స్థాపించారు. వారు వచ్చిన తర్వాత కొన్ని మన మతంలో, హిందూ మతంలో ఉన్నటువంటి దురాచారాలని వారు బాగా ఆలోచించి చట్టం చేశారు, నిర్మూలన కార్యక్రమం చేశారు. అందులో సతీ సహగమనం ఒకటి, అలాగే స్త్రీ విద్య, ఆ తర్వాత వితంతు వివాహం. ఈ ప్రధానంగా ఇవి స్త్రీకి విద్య ఉండకూడదని మన ఆర్యులు మొదటి నుంచి కూడా స్త్రీని ఇంటి నుంచి గడప దాటనివ్వలేదు. అలాగే బాల్య వివాహాలు చేసి భర్త చనిపోయినటువంటి స్త్రీని ఆ కటి మీద పెట్టి దహనం చేసేవారు, సజీవ దహనం దాని పేరు. అలాగే బాల్య తర్వాత కొంతకాలానికి వితంతువులుగా ఉన్నటువంటి వారిని కూడా వారు నిర్లక్ష్యం చేస్తూ ఉండేవారు. వితంతువులు కూడా వివాహం చేసుకోవచ్చని బ్రిటిష్ వారు చట్టం చేశారు. ముఖ్యంగా శూద్రులు ఎవరికి విద్య నేర్పలేదు మనకి. బ్రిటిష్ వారు రాకతోటే ప్రతి చోట వారు అవసరమని కొందరు అంటారు, కానీ అక్షరం నేర్పింది బ్రిటిష్ వారు వచ్చిన తర్వాతే మనకి అక్షరాభ్యాసం జరిగింది. దానికి అంతటికీ కారణం పూలే లాంటి వారు, రాజా రామ్మోహన్ రాయ్, ఇంకా చాలామంది మన దురాచారాలను ఖండించి వాటిని నిర్మూలించడానికి చాలా ప్రయత్నం చేశారు. అందులో ప్రథమంగా చెప్పుకోవాల్సింది పూలే గారు, పూలే గారి భార్య రమాబాయి గారు. రమాబాయి గారేనా?
సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి.
సావిత్రిబాయి పూలే, రమాబాయి గారు వేరే, అంబేద్కర్ వైఫ్ ఆవిడ. వీరు పిల్లల్ని వదిలేశారు. పిల్లలు పుట్టకూడదని పిల్లలు.